హాయ్ అండి, నేను మీ లక్ష్మి. అందరికీ ఉపయోగపడే కొన్ని మంచి మంచి టిప్స్ చూద్దామండి. దాంట్లో ఫస్ట్ది, ఇలా ఫోటో ఫ్రేమ్ అనేది మనం ఎక్కడన్నా బయట పెట్టుకోవాలనుకుంటే స్టాండ్లో కానీ లేదంటే ఎక్కడన్నా అంటించడం కానీ అలా చేస్తుంటామండి. అలా కాకుండా మంచి టిప్ ఒకటి చెప్తాను చూడండి. రెండు పెన్ క్యాప్స్ అనేవి తీసుకోండి. రెండు కూడా ఒకే టైప్లో ఉండేటట్టు చూసుకోండి. అలా పెన్ క్యాప్స్ తీసుకున్న తర్వాత డబల్ టైప్ టేప్ ఒకటి తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఆ రెండు పెన్ క్యాప్స్కి కూడా ఈక్వల్గా అంటించుకోండి. ఇలా అంటించుకుని ఫ్రిడ్జ్కి కానీ లేదంటే స్విచ్ బోర్డ్స్ దగ్గర కానీ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఆ రెండు పెన్ క్యాప్స్ అనేవి అంటించేసేసేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా రెండు కూడా ఒకే డైరెక్షన్లో అంటించుకున్నారంటే ఆ ఫోటో ఫ్రేమ్ అనేది మనం పెట్టుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెన్ క్యాప్స్ అనేవి ఉంటే చాలండి, మనకి ఆ ఫోటో మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఒకవేళ గమ్ కనుక దానికి తక్కువ ఉంది అని అనుకుంటే కనుక ఫెవిక్విక్ కొంచెం ఆ డబుల్ టైప్ టేప్కి కొంచెం రాసేసేయండి, ఇంకా గట్టిగా స్టిక్ అయిపోయి ఉంటుంది అక్కడ. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆ ఫ్రేమ్ అనేది దానిలో ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కిందకి దించేసేసేయండి. ఇంకా ఫోటో ఫ్రేమ్ అనేది కదలదు, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్కి మనం అంటించాలంటే కుదరదు కదండి, డబుల్ టైప్ టేప్ పెట్టినా కూడా అది కిందకి పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా రెండు పెన్ క్యాప్స్ కనుక మనం పెట్టుకున్నామంటే అచ్చు స్టాండ్ లాగానే ఉంటుంది. మనకి దూరంగా చూస్తున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఎవరన్నా చిన్నపిల్లలు ఉన్నారనుకున్న వాళ్ళు ఇలా గనక ఒకసారి సెట్ చేసుకోండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా కరివేపాకు అనేది మనం తెచ్చుకుని డబ్బాలో వేసేసుకుంటూ ఉంటాము. ఒక్క రోజుకి రెండు రోజులకే దానిలో తేమ అనేది చేరిపోతూ ఉంటుంది, తొందరగా కరివేపాకు అనేది పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా లేతగా ఉన్న ఆకులు ముందు తీసేసేయండి. మనం వలుచుకునేటప్పుడే పైన లేతగా ఉంటాయి కదండి, అవి మాత్రం వేయమాకండి, అవి ముందు వాడేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఆ ఆకులన్నింటినీ కూడా 2 నిమిషాలు గాలికి ఆరనివ్వండి. దానిలో మనకి తెలియకుండానే తేమ అనేది ఉంటుంది. ఇలా 2 నిమిషాలు గాలికి ఆరిపోయిన తర్వాత ఇంకా తేమ ఉంది అని అనుకుంటే ఏదైనా క్లాత్తో తుడిచి కొంచెం ఆరబెట్టేసుకున్నారంటే 2 నిమిషాల్లో ఆరిపోతుందండి అది ఫ్యాన్ గాలికి. అలా ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి దాన్ని. ఆ కరివేపాకుని తీసుకొని 2 చుక్కలు దానిలో మంచి నూనె, అది మీరు ఏ ఆయిల్ అయితే వాడతారో ఆ ఆయిల్ 2 డ్రాప్స్ వేసుకోండి, ఎక్కువేమి అవసరం లేదు. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆ కరివేపాకు మొత్తాన్ని కూడా మన రెండు చేతులతో కొంచెం లైట్గా, ఎక్కువ ప్రెస్ చేయకుండా ఆ ఆయిల్ అనేది ఆ ఆకులకి పట్టేలాగా కొంచెం కలపండి. ఇలా చేసుకోవడం వల్ల కరివేపాకు అనేది ఎక్కువ రోజులు ఉంటుందండి. మనము కరివేపాకు తెచ్చుకోగానే దూసేసి ఒక కవర్లో పెట్టేసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ అనేది మొత్తం ఆ ఆకులకి పట్టేసిన తర్వాత ఒక ఖాళీ డబ్బా తీసుకోండి, ఏదైనా పర్వాలేదు, మీ దగ్గర ప్లాస్టిక్ బాక్స్ ఏదున్నా కూడా పర్వాలేదు. అలాంటిది ఒకటి తీసుకొని కింద కొంచెం మెంతులు వేసుకోండి.
ఇలా మెంతులు వేయడం వల్ల దానిలో తేమ ఏదన్నా ఉన్నా కూడా మెంతులు అనేవి వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేసేస్తూ ఉంటుందండి. దానిపైన ఒక టిష్యూ పేపర్ వేసుకొని దానిపైన కూడా 2 మెంతులు అనేవి చల్లేసుకున్నారంటే ఏమైనా కింద తేమ చేరిపోయినా కూడా ఆ మెంతులు అనేవి పీల్ చేసుకుంటూ ఉంటాయి. ఇలా గనక మనం చేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా కరివేపాకు ఏం కాదండి. ఆ కరివేపాకు వేసుకుని తర్వాత పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసుకోండి. మనం కరివేపాకు తీసినప్పుడల్లా ఆ బాక్స్ మూతకి తేమ అనేది అంటుకుంటూ ఉంటుంది. అదొకటి తుడుచుకుంటుంటే చాలు. మనం కరివేపాకు కూరల్లో వాడేటప్పుడు ఆ కరివేపాకు కొంచెం ఇలా టాస్ చేసినట్టు చేసి కిందది పైకి వచ్చేటట్టు చూసుకున్నారంటే ఎన్ని రోజులున్నా కూడా కరివేపాకు అనేది మీకు పాడవకుండా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి స్టిక్కర్స్ అనేవి అందరం పెట్టుకుంటూనే ఉంటాము, అందరిలో ఉంటూనే ఉంటాయి. పెద్దవాళ్ళు ఉన్నారంటే ఎక్కువ వాడుతూ ఉంటారు ఇలాంటివి. బాక్సుల్లో వస్తూ ఉంటాయి కదండి. కొన్ని రోజులు అయిన తర్వాత దానిలో గమ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, పెట్టుకుంటే రాలిపోతూ ఉంటాయి ఈ స్టిక్కర్స్ అనేవి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. బాగా వేడిగా ఉన్న కుక్కర్ తీసుకోండి. అప్పుడే ఆపేసిన కుక్కరు, విజిల్ రాకూడదు. మనం స్టవ్ ఆపేస్తాం కదండి కుక్కరు, అప్పుడు ఆ స్టవ్ మీద ఈ స్టిక్కర్లన్నీ పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆ గట్టి పడిపోయిన గమ్ అనేది మొత్తం కరుగుతుందండి. కరిగి మనకి ఆ స్టిక్కర్ పెట్టుకోగానే ఇంకా ఊడదు అది. ఈ ఎండాకాలం ఆ చెమటకి కూడా రాలిపోతూ ఉంటాయండి. ఆ స్టిక్కర్ పెట్టుకున్నా కూడా రోజుకి చాలామంది 2-3 సార్లు కూడా ఆ స్టిక్కర్ ఊడిపోయిందని చెప్పి మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటూ ఉంటారు. అలా అవసరం లేదు. ఒకసారి ఇలా బాగా వేడిగా ఉన్న కుక్కర్ మీద 2 నిమిషాలు ఉంచారంటే గమ్మంతా కరుగుతుంది. ఇలా 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఆ కుక్కర్ మీద నుంచి ఆ స్టిక్కర్స్ అనేవి తీసేసుకొని 2 నిమిషాలు ఉంచండి. అలాగే డబ్బాలో మాత్రం వేయమాకండి, ఎందుకంటే వేడిగా ఉంటాయి కదండి, మళ్ళీ ఒకదాని నుంచి ఒకటి అతుక్కుపోతూ ఉంటాయి. కొద్దిగా చల్లారిన తర్వాత మళ్ళీ మనకి ఏ డబ్బాలో అయితే మనం కావాలో ఆ డబ్బాలో వేసుకోండి. ఇలా మనకి స్టిక్కర్స్ అనేవి అంటుకోవటం లేదు, జిగురు లేదు అని అనుకుంటామండి. అలాగేం లేదు, దానికి జిగురు అనేది స్టక్ అయిపోయి ఉంటుంది, మొత్తం అంతా గట్టి పడిపోయి ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేను ఎంత రుద్దినా కూడా ఆ గమ్ అనేది పోవడం లేదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. స్టిక్కర్స్కి గమ్ లేదు, అంటుకోవట్లేదు అనుకున్న వాళ్ళకి ఇలా ఒకసారి ట్రై చేశారంటే మీకే తెలుస్తుందండి. ఆ తర్వాత ఈ స్టిక్కర్స్కున్న డబ్బా కాకుండా జండు బామ్ బాటిల్ ఉంటుంది కదండి, దాంట్లో వేసుకున్నారంటే మీకు పడిపోకుండా ఉంటాయి. వాళ్ళు ఇచ్చిన డబ్బా చాలా డెలికేట్గా ఉంటుంది, మనం ఒకసారి తీసామంటే పడిపోతూ ఉంటాయి అవి. మన నెక్స్ట్ టిప్ అండి, పూలు మనం కట్టినప్పుడు ఏదో డబ్బాలో పెట్టేస్తూ ఉంటాము, ఎక్కువగా కవర్లో పెడుతూ ఉంటాము. అలా పెట్టడం వల్ల తొందరగా తేమ అనేది చేరిపోయి తొందరగా పాడైపోతూ ఉంటాయి పూలు అనేవి. పూలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ప్లాస్టిక్ బాక్స్లో అసలు పెట్టకూడదండి. అలా ప్లాస్టిక్ బాక్స్ కాకుండా గాజు ఏదన్నా బౌల్ కానీ లేదంటే స్టీల్ బాక్స్ కానీ చూసుకోండి. ప్లాస్టిక్ బాక్స్లో కానీ కవర్లో కానీ అస్సలు పెట్టద్దు. కింద న్యూస్ పేపర్ కానీ ఇంట్లో వాడే నోట్బుక్ పేపర్ కానీ కింద వేసుకోండి. దాని తర్వాత ఒక టిష్యూ పేపర్ వేయండి. వేసుకున్న తర్వాత మీరు ఎన్నైతే పూలు స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో అన్ని పూలు స్టోర్ చేసుకోండి. లేదు మా దగ్గర గ్లాస్ బౌల్ ఉంది అంటే కనుక గ్లాస్ బౌల్లోనైనా సరే అది స్టోర్ చేసుకోవచ్చు.
ఇలా మనం పెట్టేసుకున్న తర్వాత పైన ఒక టిష్యూ పేపర్ అనేది వేసేసుకోండి. ఈ వేసేసుకున్న తర్వాత మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండాలనుకున్నప్పుడు ఆ మూత మీద తేమ అనేది చేరిపోతుంటుందండి. కింద మనం న్యూస్ పేపర్ కానీ లేదంటే నోట్బుక్ పేపర్ కానీ వేసాం కదా, అది ఒకసారి చూసుకోండి. పైన మూత దగ్గర ఒకసారి తుడుచుకుంటూ ఉండండి. అలా తుడుచుకోవడం వల్ల ఆ తేమ అనేది చేరదు. పూలు ఎన్ని రోజులు ఉన్నా కూడా కలర్ అనేది చేంజ్ అవ్వు. ఇలా కవర్లో కాకుండా బాక్స్లో ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, లైటర్కి మనం ఏ చేతులతో పడితే ఆ చేతులతో పట్టేసుకుంటూ ఉంటాము. జిడ్డు అనేది ఎప్పుడూ దాని మీద ఉంటూనే ఉంటుంది. మనకు తెలియకుండానే దానికి జిడ్డు అనేది అంటుకుపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా మనకి ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకొని దాని మీద కోల్గేట్ పేస్ట్ వేసుకోండి. వేసుకొని బాగా రఫ్ చేయండి. తడి క్లాత్ కాబట్టి దాని మీద ఎంత జిడ్డున్నా కూడా వచ్చేస్తుంది. మనము లైటర్ అనేది కడగటం కుదరదు కాబట్టి ఇలా ట్రై చేయండి. కొద్దిగా టూత్పేస్ట్ వేసుకొని ఏదైనా తడి క్లాత్ కానీ లేదంటే ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా రఫ్ చేసామంటే ఉన్న జిడ్డు మొత్తం వచ్చేస్తుందండి. ఇలా పేస్ట్ కాకపోయినా కూడా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్తోనైనా సరే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకుంటే మనకి పట్టుకోగానే కూడా జిడ్డు జిడ్డుగా తగలదు, చాలా నీట్గా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా మనకి ఏదైనా స్నాక్స్ పిల్లలకి వేసి ఇవ్వాలంటే గిన్నెలో వేసి ఇచ్చేస్తూ ఉంటాము. లేదంటే పక్కన వాళ్ళకి ఎవరికన్నా ఏదన్నా వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి గిన్నెలో వేసిస్తాము. మళ్ళీ ఆ గిన్నెలు వస్తాయో లేవో కూడా తెలియదు. లేదంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అని అనుకున్నప్పుడు ఆ గిన్నెలే మనం ఎక్కువగా కడగాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు పని తగ్గుతుంది, మనకి గిన్నెలు ఎక్కువ అవ్వవు. ఎవరికైనా ఇచ్చినా కూడా మనకి ఇబ్బంది ఉండదు. మనకి గిన్నెలు వేసి ఇచ్చాం, ఆ గిన్నెలు మళ్ళీ గుర్తుపెట్టుకుంటాం, ఇవ్వలేదు అనుకుంటాం, అలాంటివి జరగవు. కర్రీస్ కానీ లిక్విడ్ ఐటమ్స్ కానీ కుదరదు కానీ మిగతా స్నాక్స్ కానీ లేదంటే ఏదన్నా సరుకులు కానీ ఇలా ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఏదైనా నోట్బుక్లో పేపర్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ ఒకటి తీసుకోండి. తీసుకొని ఒక మీకు ఏ సైజ్ అయితే గిన్నె కావాలో ఆ సైజు ఒకే సైజులో ఉన్న గిన్నెలు రెండు తీసుకోండి. తీసుకొని ఒక గిన్నె మీద ఆ పేపర్ అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పైన ఇంకో గిన్నె పెట్టండి. కింద ఏ సైజు అయితే తీసుకున్నారో పైన కూడా అదే సైజులో ఉండాలి గిన్నె అనేది. ఇలా కింద పైన గిన్నె పెట్టి మధ్యలో న్యూస్ పేపర్ పెట్టి బాగా నొక్కండి.
చుట్టూ ఉన్న వేస్ట్ పేపర్ని కట్ చేసేసేయండి, సరిపోతుంది.
పిల్లలకి వేసి ఇవ్వాలన్నా లేదంటే పక్కన వాళ్ళకి ఏదైనా సరుకులు కానీ లేదంటే ఏదైనా పంచదార కానీ ఏదన్నా వేయాలన్నా ఇది బాగా యూజ్ అవుతుంది. పద్దాక కడుక్కోవాల్సిన పని ఉండదు. మన ఇంట్లో ఇలాంటి పేపర్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ ఎక్కువ ఉంటానే ఉంటాయి కాబట్టి ఒక 5-6 ముందు రెడీ చేసి పెట్టేసుకున్నామంటే వాటిల్లో వేసేసుకోవచ్చండి అవి. ఆ తర్వాత అయిపోయిన తర్వాత అవి డస్ట్బిన్లో పడేసేసేయచ్చు. మీకు బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి ఏదో ఒకటి వేసి ఇస్తూనే ఉండాలి కదండి స్నాక్స్ అనేవి. అలాంటప్పుడు ఇలా గనక చేసుకున్నామంటే మనకి ఇంట్లో అంట్లు కడుక్కునే బాధ చాలా వరకు తగ్గుతుంది.
ఎవరికైనా కూడా పేపర్లో వేసి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఇలా వేసి ఇచ్చామంటే అవి పడిపోకుండా కూడా ఉంటాయి. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.